మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Miyapur PS పరిధిలో విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబంలో ఐదుగురు చనిపోయారు. అనుమానాస్పద స్థితిలో మరణాలు ఉన్నాయి. మృతులు లక్ష్మయ్య, వెంకటమ్మ, అల్లుడు అనిల్, కూతురు కవిత, మనవరాలు అప్పు. కర్ణాటకలోని గుల్బర్గాకు చెందిన వాళ్ళు వీళ్ళందరూ. చిన్నారి ప్రాణం తీసి అంతా ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్టుగా అనుమానం వస్తోంది. మియాపూర్ పిఎస్ పరిధిలో పెను విషాదం ఘటన ఇది. ఒకే ఇంట్లో ఐదుగురు చనిపోయారు. అనుమానాస్పద స్థితిలో వారి మరణాలు కనిపిస్తున్నాయి. మియాపూర్లోని మక్తా మెహబూబ్ పేటలో ఈ ఘోరం వెలుగు చూసింది. మృతులు లక్ష్మయ్య, వెంకటమ్మతో పాటు అల్లుడు అనిల్, కూతురు కవిత, మనవరాలు అప్పు. చిన్నారి ప్రాణం తీసి ముందుగా, తర్వాత ఆ కుటుంబం మొత్తం విషం తాగి ప్రాణాలు తీసుకున్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ కుటుంబం కర్ణాటకలోని గుల్బర్గా ప్రాంతానికి చెందిన వాళ్ళుగా తెలుస్తుంది. ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటూ బతుకుతున్నారు. లక్ష్మయ్యతో పాటు కుటుంబం మొత్తం కూలీ పనులు చేసుకుంటూ వాళ్ళ జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. లక్ష్మయ్య, వెంకటమ్మలకు కవిత రెండో కుమార్తె. బుధవారం రాత్రి వీరు బలవన్మరణానికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనతో మియాపూర్ ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి ఉంది. వారంతా కూడా ఒకే కుటుంబానికి చెందిన వారు కావడంతో తీవ్ర చర్చనీయాంశమైంది ఈ ఘటన. అసలు ఎందుకు ఈ విధంగా చేసుకున్నారు? వీరి ఆత్మహత్యకు కారణం ఏంటి? ఆర్థిక సమస్యలు ఏమైనా కారణమా? లేకపోతే ఇతర రీజన్స్ ఏమైనా ఉన్నాయా? అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. వీళ్ళంతా అసలు ఎందుకు చనిపోయారు, దీనికి కారణం ఏంటన్న విషయానికి సంబంధించి పోలీసులు లోతుగా విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తెల్లవారుజామున ఈ ఘటన ఒక్కసారిగా వెలుగులోకి రావటంతో ఆ కాలనీ వాసులే కాదు, ఆ పేటలో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి చూస్తే వీళ్ళందరూ ఆత్మహత్య చేసుకున్నట్టుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించిన పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళతో పరిచయం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళతో కలివిడిగా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకు వీళ్ళు ఈ విధంగా చేసుకున్నారు, వీళ్ళకి ఏం కష్టం వచ్చిందని చెప్పి వాళ్ళందరూ కూడా బోరున విలపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా ఒక్కసారిగా ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత కష్టం ఎందుకు వచ్చింది? వీళ్ళందరూ కూడా ఎంతో బాగుండేవాళ్ళు కదా, ఎంతో బాగా మాట్లాడేవాళ్ళు కదా, ఎలాంటి వివాదాలు లేవు కదా, వీళ్ళు ఎందుకు ఈ విధంగా చేసుకున్నారు? వీళ్ళకి నిజంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా? లేకపోతే ఈ మరణాల వెనక ఇంకో కోణం ఏదైనా ఉందా, ఇంకొక కారణం ఏమైనా ఉందా అని పోలీసుల ముందు వాళ్ళు బావురమంటూ విలపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా ఆ కుటుంబం, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఎంతో మంచిగా ఉన్నటువంటి కుటుంబం, ఎప్పుడూ మాట్లాడుతూ ఏ విషయం ఉన్నా పంచుకునే కుటుంబం, ఎందుకు ఇంత కష్టం వచ్చిందా, వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేసుకున్నారని కూడా వాళ్ళు తమ బాధని ఆపుకోలేకపోతున్నారు. అక్కడికి వచ్చినటువంటి పోలీసులకి వాళ్ళతో ఉన్నటువంటి ఆ విషయాలను కూడా పంచుకుంటున్నారు. వాళ్ళు ఏ విధంగా ఉండేవాళ్ళు చెప్పుకుంటున్నారు. విజువల్స్లో మీరు చూడొచ్చు. పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు, డీటెయిల్స్ తీసుకుంటున్నారు. వీళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఇంకా ఎవరైనా Hyderabad లో ఉన్నారా, వీళ్ళకి సంబంధించిన మనుషులు ఇక్కడ ఇంకెవరైనా ఉన్నారా అని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఫోన్లు తీసుకొని పరిశీలిస్తూ ఉన్నారు. వాళ్ళు గుల్బర్గాకు చెందిన వాళ్ళుగా తెలుస్తోంది. గుల్బర్గా నుంచి వాళ్ళు ఎంతకాలం అవుతుంది వచ్చి, ఇక్కడ ఉన్న వాళ్ళతో ఏమైనా గొడవలు ఉన్నాయా, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా అప్పులు ఉన్నాయా, నిన్న మొన్న ఈ 2-3 రోజుల్లో ఎవరికి ఎక్కువ ఫోన్లు చేశారు, ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఇంటి దగ్గరకు వచ్చి గొడవ పెట్టినటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా వాళ్ళ ఫోన్లు చెక్ చేయడంతో పాటు అక్కడ స్థానికంగా వాళ్ళతో కొంచెం కలుపుగోలుగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, స్థానిక కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను కూడా అడిగి సమాచారం తెలుసుకుంటున్నారు, విషయాలన్నీ కూడా తెలుసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించిన సమాచారం పూర్తిగా వాళ్ళు నోట్ చేసుకున్న పరిస్థితి ఉంది. దర్యాప్తు ఆల్రెడీ ప్రారంభమైంది. ఈ తెల్లవారుజామున ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు ఆత్మహత్య చేసుకొని చనిపోయారన్న వార్త రాగానే ఒక్కసారిగా మక్తా మహబూబ్పేట పూర్తిగా విషాదంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు. పోలీసులు ఈ దర్యాప్తులో ఈ సాయంత్రానికి కొలుక్కొచ్చే అవకాశం కనిపిస్తుంది. కేసు కూడా దీనికి ప్రధాన కారణం ఏంటో కూడా తెలిసే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా షాక్ అయిపోయారు. నిజంగా ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉండే ఏరియా ఇది, ఎలాంటి గొడవలు ఏమీ జరగనటువంటి ఏరియా ఇది, ఎలాంటి విషాదకరమైనటువంటి పరిస్థితులు ఏరియాలో కనిపించేవి కాదు. ఈ తెల్లవారుజామున ఈ ఘటన విని వీళ్ళంతా సూసైడ్ చేసుకొని చనిపోయారు అని వార్త తెలిసి అక్కడ స్థానికంగా ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో పోలీసులు ఆల్రెడీ దర్యాప్తు చేస్తున్నారు. విజువల్స్లో కూడా మీరు చూస్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక చిన్న పాప కూడా ఉంది. ఆ చిన్న పాపని ముందుగా చంపేసి, 2 సంవత్సరాల పాప, ఆ పాపను ముందుగా చంపేసి తర్వాత అందరూ విషం తిని, విషం తాగు, లేదంటే విషం ఆ ఫుడ్లో కలుపుకొని తీసుకుని ఈ విధంగా ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా ప్రాథమిక సమాచారం వస్తుంది. కానీ చాలా దారుణంగా విషయంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఆత్మహత్యకి ఆర్థికపరమైన అంశాలా లేకపోతే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఈ సాయంత్రం వరకు బయటకు వచ్చే అవకాశం ఉంది.
రాత్రి మాట్లాడితే.